అయినో నాకు ఖచ్చితంగా తెలుసు, మందు మగువ కంటే పెళ్ళాం పిల్లల్ని పోషించలేక సంసారాన్ని ఈదలేక మనిషి ఎక్కువగా నాశనం అయ్యాడు. మరీ ముఖ్యంగా ఈ రిలేషన్షిప్ అనేది ఒకటి ఉంది చూశారు, అది మనిషిని పీక్కు తింటుంది. మీరు ఎప్పుడైనా గమనించారా, వైఫ్ అండ్ హస్బెండ్కి గొడవలు కామన్ అంటారు అందరూ. ఇది ఎంత నీచమైన మాట అంటే, మనం మనుషులతో బ్రతకడం మానేసి గొడవలతో బ్రతకడానికి అడ్జస్ట్ అయిపోయాం. మనం ఎన్నో కనిపెడుతున్నాం. మనిషి మార్స్ మీదకి వెళ్తున్నాడు, ఆలోచించాల్సిన అవసరం లేకుండా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెంట్ని కనిపెడుతున్నాడు. బట్ ఇద్దరు కలిసి ఏ గొడవ లేకుండా బ్రతకడం నేర్చుకోలేకపోయాడు. ఎందుకని? ఎందుకంటే అసలు నువ్వేంటో నీకు తెలియదు కాబట్టి. నువ్వెప్పుడైనా అద్దం ముందు నుంచొని అసలు నేనేంటి అని నిన్ను నువ్వు క్వశ్చన్ చేసుకో, ఒక్కటంటే ఒక్క ఆన్సర్ కూడా రాదు. ఎందుకంటే ఎన్నాళ్ళు నువ్వు పక్కోళ్ళ గురించి తెలుసుకున్నావు కానీ అసలు నీ గురించి నువ్వు తెలుసుకోలేదు. ఇన్ఫ్యాక్ట్ నీ పేరెంట్స్ కూడా నీకు అదే నేర్పించారు, because వాళ్ళ పేరెంట్స్ వాళ్ళకి అదే నేర్పించారు కాబట్టి.